ఫ్రెండ్స్, ఇవాళ చెప్పబోయే కథ మీ ఆలోచనలు మార్చేస్తుంది. అప్పుడప్పుడు మనం కోపంతో లేదా ఎవరినైనా తిట్టాలనుకునేటప్పుడు కుక్క పేరును ఉపయోగిస్తాం. మనిషికి తిడుతూ కుక్క పేరును ఒక సాకుగా మార్చుకుంటాం. నిజానికి కుక్క అంత చిన్నబుచ్చుకునే జీవా? ఎప్పుడైనా ఆలోచించామా? మన ఇంటి ముందు రోజుల తరబడి ఆకలితో అలమటిస్తూ పడి ఉండే ఒక కుక్కకు ఒక ముక్క అన్నం పెట్టే ప్రయత్నం చేశామా? లేదు. కానీ దాని పేరును అవమానంగా ఉపయోగించటానికి మనకి ఎప్పుడూ సంకోచం ఉండదు. స్నేహితులారా, దయచేసి 5 నిమిషాలు మీ సమయాన్ని ఈ కథ కోసం 5 నిమిషాలు మీ సమయాన్ని ఈ కథ కోసం ఇవ్వండి. బహుశా మీ ఆలోచనలో ఒక సానుకూల మార్పు వస్తుందేమో. నమస్తే స్నేహితులారా, రాధిక అనే ఒక స్త్రీ తన బాధలతో విసిగిపోయి గ్రామం నుండి బయటకు నడిచింది. నడుస్తూ నడుస్తూ ఆమె ఒక ఆశ్రమం దగ్గరకు చేరుకుంది. ఆశ్రమం చుట్టూ శాంతమైన, పవిత్రమైన వాతావరణం ఉంది. ఆశ్రమంలో ఒక సాధువు తన శిష్యులతో కూర్చొని ఉన్నాడు. కొంచెం దూరంలో ఒక శిష్యుడు ఒక కుక్కకు రొట్టె ముక్క పెడుతూ ఉన్నాడు. సాధువు దగ్గర కూర్చున్న శిష్యుల్లో ఒకరు ఈ దృశ్యాన్ని చూసి అతని మనసులో ఒక ప్రశ్న తలెత్తింది. అతను గౌరవంగా సాధువుతో ఇలా అన్నాడు: గురూ, మీరు అనుమతిస్తే నేను ఒక ప్రశ్న అడగాలని అనుకుంటున్నాను. సాధువు చిరునవ్వుతో, అడుగు కుమారా అని అన్నారు. శిష్యులు ఆసక్తిగా అడిగాడు, గురుదేవా, మీరు ప్రతిరోజు కుక్కలకు రొట్టె ముక్కలు పెట్టమని చెబుతారు. దీనివల్ల మనిషికి ఏమి లాభం? ఇది కేవలం దయ యొక్క చిహ్నమా, లేదా దీని వెనుక ఏదైనా లోతైన అర్థం దాగి ఉందా? శిష్యుడు ఈ ప్రశ్న అడిగినప్పుడు కొంచెం దూరంలో నిలబడిన రాధిక ఈ సంభాషణను వినసాగింది. ఆశ్రమం యొక్క నిశ్శబ్ద వాతావరణం, సాధువు, శిష్యులు మాట్లాడుకున్న ప్రతి మాట ఆమె చెవులకు స్పష్టంగా వినిపించాయి. రాధిక ఇప్పటికే తన జీవితంలో కష్టాలకు, బాధలకు పరిష్కారం కోసం ఈ ఆశ్రమానికి వచ్చింది. సాధువు, శిష్యుల మధ్య జరుగుతున్న ఈ సంభాషణను ఆమె మరికొంచెం ఆసక్తిగా చూడసాగింది. బహుశా ఈ సాధువు మాటలు నా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయేమో అని ఆలోచించింది. నా కష్టానికి కారణం ఏమిటి? నేను ఏం చేయాలి? అప్పుడే సాధువు తన మాటలను ప్రారంభించాడు. కుమారా, ఒక మనిషి ఒక కుక్కకు రొట్టె ముక్క పెడితే ఎన్ని లాభాలు పొందుతాడో తెలుసా? మనిషి కుక్కకు రొట్టె ముక్కను పెడితే 8 లాభాలు పొందుతాడు. ఈ 8 లాభాలు తెలిసినవాడు ఎన్నటికీ బాధపడడు. అతను కుక్కకు రొట్టె ముక్క పెట్టడం వల్ల ఒక మనిషి జీవితం ధన్యమవుతుంది. అతను ఎప్పటికీ బాధలను ఎదుర్కోడు. ఈ భూమి మీద కుక్కకు రొట్టె పెట్టే మనిషి జీవితాంతం సుఖంగా ఉంటారు. అతనికి మరణం తర్వాత మోక్షం లభిస్తుంది. సాధువు ఇంకా ఇలా అన్నాడు. ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా విను. అప్పుడు నీకున్న అర్థమవుతాయి. ఒకసారి ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అసహ్యంగా ఆకలితో, దాహంతో ఉండేది. అది గ్రామంలో ప్రతి ఇంటి ముందు తిరిగేది. కానీ ఎవరూ దానికి ఒక రొట్టె ముక్క కూడా ఇచ్చేవారు కాదు. ఆకలితో అల్లాడుతూ అది ఒకరోజు గ్రామం బయట ఒక నది ఒడ్డున ఉన్న ఒక ఋషి ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఋషిని చూసి కుక్క ఇలా అంది: ఓ మహాత్మా, మీరు చాలా జ్ఞానవంతులని అనిపిస్తున్నారు. నేను ఆకలితో, దాహంతో ఉన్నాను.
దయచేసి నాకు ఒక రొట్టె ముక్క ఇవ్వండి. నా ఆకలిని తీర్చుకుంటాను. ఋషి ఆశ్చర్యంగా, ఒక కుక్క? గ్రామంలో ఎవరూ నీకు ఒక్క రొట్టె ముక్క కూడా పెట్టలేదా? అని అడిగారు. కుక్క బాధగా, మహాత్మా! నా మాటలు మీరు నమ్మలేదేమో కానీ నా కథ మీకు చెబుతాను. అది ఇలా అంది. మహాత్మా! ఈ ప్రపంచంలో మాపై ఎవరూ జాలి చూపరు. మాకు ఇల్లు లేదు, ఆసరా లేదు. సంపాదించుకొని తినడం మాకు తెలీదు. బట్టలు వేసుకోవడం కూడా మాకు రాదు. శీతాకాలంలో, వేసవిలో, వర్షాకాలంలో ఇలాగే తిరుగుతూ ఉంటాం. మీలాగా చదవటం, రాయడం మాకు తెలీదు. క్రమశిక్షణ, మాట్లాడుకోవడం కూడా మాకు తెలీదు. ఇది మా దురదృష్టమే. కానీ మీలాగే మాకు ఆకలి వేస్తుంది. గాయమైతే నొప్పి కలుగుతుంది. మీలాగే మాకు ఏడుపు వస్తుంది. ఈ మూడు విషయాల్లో మేము మీతో సమానము. కాబట్టి మాపై దయ చూపండి. ఇంకేమీ ఇవ్వక్కర్లేదు. భగవంతుడు ఇప్పటికే మాకు కష్టాలు ఇచ్చాడు. మీరు మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టకండి. కుక్క ఇంకా చెప్పసాగింది. మహాత్మా! మేము పుట్టినప్పుడు మా కళ్ళు, చెవులు మూసుకొని ఉంటాయి. మీ పుట్టిన సంబరాలు, నాట్యం, సంగీతం జరుగుతాయి. మా పుట్టినరోజు కూడా అలాంటివి జరిగాయేమో చెప్పలేం. ఎవరైనా మా పుట్టినరోజును సంతోషించారా? మేము పడుకున్న చోట మెత్తని పత్తితో ఉండేది. చలి అస్సలు కొట్టేది కాదు. నేను అనుకున్నాను, ఏదో పెద్ద ఇంట్లో పుట్టానని. కానీ కళ్ళు తెరిచి చూసేసరికి మా అమ్మ, మీరు కుక్క అని పిలిచే ఆ జీవి ఒక చెత్త కుప్పలో మమ్మల్ని ఐదుగురు పిల్లలను గుండెకు హత్తుకుని పడుకునేది. మేము ఐదుగురు సోదరులం. నలుగురు సోదరులు ఎరుపు, గోధుమ రంగులో ఉండగా నేను మాత్రం నల్లగా, చిన్నగా, బలహీనంగా ఉన్నాను. మా అమ్మ చాలా అరుదుగా మా దగ్గరకు వచ్చేది. ఎందుకంటే ఆమెకు కూడా తన ఆహారం కోసం తిరగాల్సి వచ్చేది. ఆమె తినకపోతే మాకు పాలు ఎలా ఇచ్చేది? ఒక అమ్మపై మేము ఐదుగురు ఆధారపడి ఉండేవాళ్ళం. ఆమె ఆహారం కోసం ఇటు అటు పరుగులు తీసేది. కొన్నిసార్లు ఆహారం దొరికేది. కొన్నిసార్లు దొరకకపోయేది. కానీ ఆమె ఎప్పుడూ మా ఐదుగురు గురించి జాగ్రత్తగా చూసుకునేది. ఎందుకంటే ఆమె మా అమ్మ. ఆమె రాత్రంతా మెలకువగా గ్రామాన్ని కాపాడేది. ఎవరైనా అనుమానాస్పదంగా గ్రామం వైపు వస్తే ఆమె భయపెట్టి పారదోలేది. ఇతర గ్రామాలకు కూడా మా అమ్మ భయంతో గ్రామంలోకి రాలేదు. గ్రామంలో రైతుల పొలాల్లో జంతువులు పంటలు తినడానికి వస్తే మా అమ్మ వాటిని తరిమి పారదోలేది. గ్రామస్తుల కోసం ఇన్ని చేసినా ఎవరూ మా అమ్మకు ఒక ముక్క ఆహారం కూడా ఇవ్వలేదు. ఆమె ఆహారం కోసం దొంగతనం చేయవలసి వచ్చేది. కొన్నిసార్లు గ్రామస్తులు ఆమెను కర్రతో, రాళ్లతో కొట్టి పారదోలేవారు. ఆ రోజు ఆమె ఆకలితో, దాహంతో పొట్టలో నిప్పులు కారుతున్నట్టు బాధపడేది. మహాత్మా! ఆకలి అంటే మీకు తెలుసు కదా!
అయినా ఆమెకు మా ఐదుగురు పిల్లల గురించి ఎప్పుడూ చింత. ఎందుకంటే ఆమె మా అమ్మ. ఆకలి ఆమెను నిమ్మలంగా కూర్చోనిచ్చేది కాదు. గ్రామస్తులు ఆమెను చూసి జాలి పడేవారు కాదు. ఆమె దొంగల ఇళ్లలోకి వెళ్ళి ఏదైనా ఆహారం దొరికితే తిని పొట్ట నింపుకునేది. కొన్నిసార్లు ఆమె ఆహారం తీసుకుంటూ కనిపిస్తే గ్రామస్తులు కర్రలు, దండాలతో ఆమె వెనక్కే పరిగెత్తేవారు. కొందరు క్రూరులు ఆమెను ఇంటిలో బంధించి కొట్టేవారు. మా అమ్మ దైన్యస్థితిలో ఉండేది. ఒకరోజు భయంకరమైన వర్షం పడింది. హిమపాతం, చల్లని గాలులతో మా ముగ్గురు సోదరులు చలిలో చనిపోయారు. ఆ రోజు మా అమ్మ చాలా ఏడ్చింది. కానీ మనుషులు మా బాధను అర్థం చేసుకోలేదు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు పిల్లలు కాదు కదా. మేము ఇద్దరం సోదరులు మాత్రమే ఉన్నాము. మా అమ్మ మమ్మల్ని బాగా చూసుకోవడం కోసం మొదలుపెట్టింది. ఒకరోజు గ్రామంలో ఒక సంపన్న వ్యక్తి ఇంటిలో పెద్ద విందు జరుగుతోంది. అనేక రకాల స్వీట్లు, వంటకాలు తయారవుతున్నాయి. చాలా మంది అతిథులు వచ్చారు. మా అమ్మ ఏదైనా ఆహారం కోసం అక్కడికి వెళ్ళింది. కానీ గ్రామస్తులు ఆమెను తిట్టి పారదోలారు. ఎవరికీ ఆమెపై జాలి కలగలేదు. ఒక రొట్టె ముక్క కూడా ఆమెకు ఇవ్వలేదు. ఒక్క రొట్టె ఇస్తే వాళ్లకు ఏం తగ్గేది? మా అమ్మ మా ఇంటి ఆంగ్లలో ఉండేది. అందరూ తినడం చూస్తూ ఉండేది. వంటవాళ్ళు ఏదో పని మీద లోపలికి వెళ్ళగానే మా అమ్మ నెమ్మదిగా రొట్టె తీసుకోవడానికి వెళ్ళింది. కానీ ఒక వ్యక్తి ఆమెను చూసి అందరూ కేకలు వేస్తూ ఆమెపై వైపు పరిగెత్తారు. మా అమ్మ భయపడి పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ దారి దొరకలేదు. ఎదురుగా గ్రామస్తులు కర్రతో, దండాలతో వస్తున్నారు. ఆమె భోజనం చేస్తున్న వారిని దాటుకొని పారిపోయింది. అక్కడ తినేవారంతా లేచి నిలబడ్డారు. వాళ్ళు భోజనం మానేశారు. కుక్క దాటడం వల్ల ఆహారం అపవిత్రమైనది అని అన్నారు. వాళ్ళు ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆహారం పాడైపోయింది. ఆ సంపన్న వ్యక్తి బాధతో ఏడవసాగాడు. కొందరు కుక్క దాటినంత మాత్రాన ఆహారం ఎలా పాడవుతుంది? ఆమె ఆహారం నోరు పెట్టలేదు కదా అని అన్నారు. నగరాల్లో కుక్కలు ఇంట్లో పెంచుకుంటారు. అది తప్పు కాదు అని కొందరు అన్నారు. కానీ కొందరు పెద్దవాళ్ళు ఇలా అన్నారు. ఆహారం అపవిత్రమైంది. ఇది తినడానికి వీలులేదు అని పట్టుపట్టారు. చివరకు వాళ్ళ మాటలే నెగ్గింది. ఆహారం పేదలకు పంచేశారు. ఆ రోజు మా అమ్మకు పొట్ట నిండా ఆహారం దొరికింది. ఆమె జీవితంలో అలాంటి సుఖం ఎప్పుడూ అనుభవించలేదు. కానీ ఆ సుఖం ఆమెకు పెద్ద ఆపదగా మారింది. ఆమె ఆహారం తిని అక్కడే విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆ సంపన్న వ్యక్తి జెండాపై వచ్చి ఆమె కర్రతో వచ్చి ఆమెను దారుణంగా కొట్టడం మొదలుపెట్టాడు. ఆమెకి పారిపోయే అవకాశం కూడా దొరకలేదు.
కర్ర దెబ్బలతో ఆమె గట్టిగా అరవసాగింది. ఆమె విలపిస్తుంటే రాళ్ళు కూడా కరిగిపోతాయి. కానీ ఆ వ్యక్తి హృదయం కరగలేదు. అతను ఆమెను క్రూరంగా కొట్టాడు. ఆమె అరుపులు గ్రామం అంతా వినిపించాయి. కొందరు వచ్చి, సేటు గారూ, వదిలేయండి. ఆకలిలో మనిషి బుద్ధి కూడా చెడిపోతుంది. ఇది ఒక జంతువు. దీనికి మంచి చెడులు తెలీదు. దీన్ని చంపడం వల్ల మీకు ఏం లాభం వస్తుంది అని ఒప్పించారు. అప్పుడు అతను కొట్టడం ఆపాడు. మా అమ్మ గజగజలాడుతూ మా దగ్గరకు వచ్చింది. ఆమె మాకు జరిగిందంతా చెప్పింది. మేము ఆలోచించాము, మా కుక్కల జీవితం ఎంత కష్టంతో నిండి ఉందో. ఒక రొట్టె ముక్క కోసం మనిషి మమ్మల్ని దొంగలా కొడతాడు. మా బాధను అర్థం చేసుకోని వాళ్ళతో ఉండడం వృధా. ఒకరోజు గ్రామం బయట ఒక బ్రాహ్మణుడు బస చేశాడు. అతను తన ఆహారం కోసం చులా వెలిగించి పప్పు వండుకోవడానికి పెట్టాడు. పిండి ముద్దను సిద్ధం చేసి దగ్గరలోని బావి దగ్గర నీళ్లు తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంతలో మా అమ్మ అక్కడికి చేరుకుంది. ఆ పిండిని చూసి, ఈ పిండికి యజమాని లేడేమో అనుకొని తినడం మొదలుపెట్టింది. బావి దగ్గర నుండి బ్రాహ్మణుడు ఆమెను చూసి చాలా బాధపడ్డాడు. అతను ఏడుస్తూ, నేను 2 రోజులుగా ఆకలితో ఉన్నాను. ఈ కుక్క నా పిండిని తినేసింది అని అన్నాడు. కొందరు గ్రామస్తులు, బ్రాహ్మణ దేవత, ఈ కుక్కనే పిండిని పాడు చేసింది. నిన్న ఇది సేఠ్ గారి వంటశాలను పాడు చేసింది అని అన్నారు. బ్రాహ్మణుడు కోపంతో కర్ర తీసుకొని మా అమ్మపై దాడి చేశాడు. ఆమె ఆ పిండిని సరిగ్గా తినలేకపోయింది. కానీ కర్ర దెబ్బలు మాత్రం బాగా తిన్నది. నెలల తరబడి మా అమ్మ గుండెలు బాదుకుంటూ తిరిగింది. అప్పుడు మాకు అర్థమైంది, మనిషి ఎంత స్వార్థపరుడో. మేము ఎన్ని పనులు చేసినా అతను మమ్మల్ని అర్థం చేసుకోడు. మహాత్మా, మా తప్పు ఏమిటంటే మమ్మల్ని బాధ పెట్టే ఈ స్వార్థపరుల మధ్య ఉండాలనుకుంటాం. మమ్మల్ని ప్రేమగా ఆహారం పెట్టే వాళ్ళ కోసం మేము ఎన్నో పనులు చేస్తాం. కానీ వాళ్ళు మమ్మల్ని నీచంగా చూస్తారు. కర్రలతో, దండాలతో కొడతారు. మేము వాళ్ళను ఇళ్ళని కాపాడుతాము. ఇంకా ఎన్నో లాభాలు చేకూరుస్తాము. కానీ మనిషికి అవి తెలియవు. ఆశ్రమంలో కూర్చున్న శిష్యుడు, గురుదేవ్, మనిషికి తెలియనివి ఏమిటి అని అడిగాడు. సాధువు ఇలా అన్నాడు, కుమారా, కుక్కకు రొట్టెలు పెట్టడం వల్ల కలిగే లాభం తెలిస్తే మనిషి తన జీవితంలో కష్టాల నుండి తప్పించుకుంటాడు. ఈ రోజు కుక్కకు రొట్టె పెట్టడం వల్ల కలిగే 8 లాభాలను చెప్తాను. మనిషి తెలుసుకోవాలి. ఇంట్లో రొట్టెలు చేసినప్పుడు మొదటి రొట్టె గోమాతకు, చివరి రొట్టె కుక్కకు పెట్టాలి. ఇది భగవంతుడు నిర్ణయించిన విధానం. కానీ మనిషి ఈ విధానాన్ని మరిచి మొదటి, చివరి రొట్టెలను తానే తినేస్తాడు. దీని దుష్ప్రభావం అతని జీవితంపై పడుతుంది. కుక్కకు రొట్టె పెట్టడం వల్ల గ్రహాల దోషాలు తొలగిపోతాయి. మొదటి లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల శని గ్రహం యొక్క ప్రభావం తగ్గుతుంది. శని గ్రహం కుదురుగా చూస్తే మనిషి జీవితంలో సంక్షోభాలు వస్తాయి. అతను మహాదశ మొదలైతే అన్ని పనులు ఆగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటి సమయంలో కుక్కకు రొట్టె పెడితే శనిగ్రహం దుష్ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. రెండవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల అదృష్టం నీ పక్షాన్నే ఉంటుంది. మీ ఇంట్లోనే నకారాత్మక శక్తులు నశిస్తాయి. నీ జీవితంలో సానుకూలత నిండుతుంది. మూడవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. నీ ఇంట్లో ధనం, సంపద ఎప్పుడూ తక్కువ కాదు. నీ జీవితం సంపూర్ణంగా మారుతుంది. నాలుగవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీపై అప్పు రావు. ఇప్పటికీ అప్పుల్లో ఉన్నవారు ఆ అప్పు నుండి విముక్తి పొందుతారు. ఐదవ లాభం, కుక్కకు ఉదయం, సాయంత్రం ఆహారం పెడితే నీ వ్యాపారం బాగా నడుస్తుంది. నీ ఆదాయం పెరుగుతుంది. నీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆరవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీ ఆయుష్ పెరుగుతుంది. అటకెక్కిన ధనం తిరిగి నీకు వస్తుంది. నీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఏడవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నీ ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. నీవు మానసికంగా బలంగా ఉంటావు. నీ మనసు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటుంది. మంచి ఆలోచనలు నీ మనసులోకి వస్తాయి. నీ జీవితంలో సానుకూల ఆలోచనలు నీకు మార్గదర్శనం చేస్తాయి. ఎనిమిదవ లాభం, కుక్కకు రొట్టె పెట్టడం వల్ల భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే భగవంతుడు అన్ని జీవరాశుల గురించి ఆలోచిస్తాడు. ఎవరైతే జీవరాశులపై దయ చూపిస్తారో భగవంతుడు ఆ మనిషిపై ఎల్లప్పుడూ సంతోషిస్తాడు. అలాంటి కుటుంబంపై భగవంతుడి కృప ఎప్పుడూ ఉంటుంది. సాధువు ఇంకా ఇలా అన్నాడు, మీ పెద్దలు వినే ఉంటారు, కుక్క ఏడుస్తే అశుభం జరుగుతుంది అని, ఎవరో చనిపోతారని చెబుతారు. కాబట్టి కుక్కను ఎప్పుడూ ఏడిపించకూడదు. కుక్కను ఎప్పుడూ ఏడిపించకూడదు. దాన్ని ఆకలితో అలమటించనివ్వకూడదు. ఈ విధంగా సాధువు తన శిష్యుల గురికి కుక్కల కోసం చెప్తాడు. ఈ కుక్కకి ఈ రొట్టె పెట్టడం వల్ల 8 లాభాల కోసం చెప్తాడు. ఈ సంభాషణ అంతా రాధిక, ఆ గర్భిణీ స్త్రీ దూరం నుంచి వినసాగింది. ఆమె హృదయం భావోద్వేగంతో నిండిపోయింది. సాధువు మాటలు ఆమె బాధలను తొలగించే ఔషధంగా పనిచేశాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె వెంటనే సాధువు పాదాల వద్దకు వెళ్ళి, ఓ మహాత్మా, మీ మాటలు నా కష్టాలను తీర్చాయి. నా జీవితంలో ఒక కొత్త ఆశాకిరణం వెలిగింది అంటూ సాష్టాంగం పడింది. సాధువు ఆమె తలపై చేయి వేసి ఆశీర్వదిస్తూ, కుమారి, ఇప్పటి నుండి నీ జీవరాశులపై దయచూపు. నీ జీవితం సుఖమయం అవుతుంది అని అన్నాడు. రాధిక ఆశ్రమం నుండి తిరిగి గ్రామానికి వెళ్ళింది. ఆమె మనసు శాంతితో నిండిపోయింది. ఆమె ఇంటికి చేరుకొని మొదటి పనిగా ఒక రొట్టె తీసుకొని ఇంటి ముందు ఆకలితో అలమటిస్తున్న కుక్కకు పెట్టింది. కుక్క ఆ రొట్టెను ఆనందంగా తిని తోక ఆడించింది. ఆ క్షణంలో రాధికకు ఎంతో ఆనందం కలిగింది. ఆమె అనుకుంది, ఇంత చిన్న పని నా మనసుకు ఇంత ఆనందం ఇస్తుందా? ఈసారి నుంచి నేను ఎప్పుడూ కుక్కలకి ఆహారం పెడతానని నిర్ణయించుకుంది. రాధిక జీవితం క్రమంగా మారిపోయింది. ఆమె రొట్టెలు చేసినప్పుడు చివరి రొట్టెను ఎప్పుడూ కుక్కకు పెట్టేది. ఆమె గ్రామంలోని ఆకలితో ఉండే కుక్కల్ని చూసినప్పుడల్లా వాటికి ఆహారం పెట్టడం మొదలుపెట్టింది.
ఆమె ఇచ్చిన ఈ చిన్న దయాగుణం వల్ల ఆమె జీవితంలో అనేక మంచి మార్పులు కలిగాయి. ఆమె ఆర్థిక ఇబ్బందులు తగ్గాయి. ఆమె మనసు శాంతితో నిండిపోయింది. ఆమె ఆరోగ్యం మెరుగుపడింది. ఆమె గ్రామస్తులు కూడా ఆమె మార్పును గమనించి ఆమెను గౌరవించడం మొదలుపెట్టారు. ఒకరోజు రాధిక తన ఇంటి ముందు కుక్కకు రొట్టె పెడుతుండగా ఒక వృద్ధుడు ఆమెను చూసి, "అమ్మా! నీవు చేస్తున్న ఈ చిన్న పని నీ జీవితాన్ని ఎంతగా మారుస్తుందో తెలుసా? నీవు జీవరాశులపై చూపించే దయ నీకు భగవంతుడి ఆశీస్సును తెచ్చిపెడుతుంది" అని అన్నాడు. రాధిక కళ్ళల్లో సంతోష ఆనంద బాష్పాలు కలిగాయి. ఆమె అనుకుంది, నేను ఒక కుక్కకు రొట్టె పెట్టడం వల్ల నా జీవితంలో ఎంత పెద్ద మార్పును తీసుకొచ్చాను. ఇది నిజంగా భగవంతుడి కృప. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ చిన్న కథ ద్వారా మనం ఒక పెద్ద సత్యాన్ని తెలుసుకున్నాము. ఒక చిన్న దయాగుణం, ఒక ఆకలితో ఉన్న కుక్కకు రొట్టె ముక్క పెట్టడం మన జీవితంలో ఎన్నో మంచి మార్పులను తీసుకొస్తుంది. మనం రోజు ఎన్నో పనుల్లో మునిగిపోయి ఉంటాం. కానీ ఒక్క క్షణం ఆగి మన చుట్టూ ఉన్న జీవరాశుల కోసం ఆలోచిస్తే మన జీవితం మరింత అందంగా మారుతుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకింది, మీలో ఒక సానుకూల ఆలోచనలు రేకెత్తించిందని ఆశిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి కామెంట్లో మీ ఆలోచనలు తప్పకుండా పంచుకోండి. ఈ కామెంట్స్ మాకు చాలా విలువైనవి. అవి మమ్మల్ని మరింత అద్భుత కథలను మీతో పంచుకోవడానికి ప్రోత్సహిస్తాయి. అలాగే ఈ కథ మీకు నిజంగా ఇష్టమైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ సబ్స్క్రిప్షన్ మమ్మల్ని మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకువెళ్తుంది. మీకు ఇలా హృదయానికి దాకే ఆనందం కలిగించే మంచి కథలను మీ ముందుకు తీసుకొస్తాను. స్నేహితులారా, ఈ ప్రపంచంలో ప్రతి జీవరాశిపై దయ చూపించండి. స్నేహితులారా, ఈ ప్రపంచంలో ప్రతి జీవరాశిపై దయ చూపించండి. ఒక చిన్న దయాగుణం మీ జీవితాన్ని, మీ చుట్టూ ఉన్న జీవితంని ఎలా మారుస్తుందో తెలియగలదు. మీ అందరికీ ప్రేమ, శాంతి, సంతోషం కలగాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని హృదయాన్ని తాకే కథలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ జీవితంలో దయాగుణాన్ని వెలిగించండి. మీ చుట్టూ ఉన్నవారికి సంతోషాన్ని పంచండి. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నమస్తే. ఓం శ్రీరామ్. కథ ఒక సాధారణ జీవితం ద్వారా ఒక పెద్ద సందేశాన్ని ఇచ్చింది. దయ, కరుణ, ప్రేమ ఇవి మన జీవితాన్ని సంపూర్ణం చేసే గుణాలు. ఒక చిన్న రొట్టె ముక్క ఒక కుక్క ఆకలిని తీర్చడమే కాదు, మన మనసుకు శాంతిని, మన జీవితానికి సంతోషాన్ని తీసుకువస్తుంది. ఈ కథ మీలో ఒక కొత్త ఆలోచనలు రేకెత్తించి మీ జీవితంలో దయాగుణాన్ని పెంచిందని ఆశిస్తున్నాం. మీరు ఈ కథని ఇష్టపడితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మమ్మల్ని మరొక అద్భుతమైన కథలను తీసుకురావడానికి ప్రోత్సహిస్తుంది. మీరందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కొత్త కథతో మీ ముందుకు వస్తాను.